హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. అందరికీ ముందుగా రాఖీ పండుగ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని మీ స్నేహ అందరినీ కోరుకుంటుంది. అదేవిధంగా ఈరోజు విశేషం ఏంటంటే రాఖీ పండుగకి మా చెల్లి, అదేవిధంగా మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అశోక్ గారు, వీళ్ళంతా కూడా మా ఇంటికి రావడం జరిగింది. సో ఈరోజు మా తమ్ముడికి రాఖీ కడుతుంది. నిజంగా మాకైతే గొప్ప పండుగనే మాకు. దాని తర్వాత నా కొడుకు బాచికి కూడా మా చెల్లి కూతురు రాఖీ కట్టబోతుంది. సో ఈ వీడియో అంతా కూడా మీకు చూపిస్తాను. ఎందుకు అంటే ప్రతి పండుగను కూడా మీకు అందరికీ చూపించాలని చెప్పేసి నా యొక్క కోరిక అది. ఒక ట్రాన్స్జెండర్స్ ఇళ్ళల్లో కూడా ఈ విధంగా మేము పండుగలు చేసుకుంటామని చెప్పేసి అని మీ అందరికీ తెలియచేయాలి. అది ముఖ్యంగా మా కుటుంబంతో కూడా మేము చేసుకుంటున్నామని చెప్పేసి అని నేను చూపించాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది కుటుంబాలు ఆదరణ లేవు, అంటే ట్రాన్స్ ఫ్యామిలీస్ అవన్నీ కూడా యాక్సెప్టెన్స్ చేయరు కాబట్టి. సో ఈ వీడియో ద్వారా కొంతమంది కుటుంబాలు ఈ విధంగా చేరదీస్తాయని చెప్పి ఆలోచనతో నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా వీడియో చివరి వరకు చూడండి. అండ్ అదేవిధంగా మీ అందరు కనుక నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న గంట బెల్ మాత్రం నొక్కండి. నాకు మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అనేది చాలా చాలా విలువైనది. Thank you so much. Video అంతా కూడా చూడండి, ఓకేనా? రండి. సో మొత్తానికి మా చెల్లి మాత్రం మా ఇంటికి వచ్చేసారు. హాయ్ చెప్పు.
హాయ్, అందరికీ నమస్తే. అందరికీ raksha bandhan శుభాకాంక్షలు అండి.
వాళ్ళ ఆయన హస్బెండ్ మాట్లాడు అశోక్,
హాయ్, అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
నీ పేరు చెప్పు ఒకసారి.
నా పేరు అశోక్.
మా పునర్ష, మా చెల్లి కూతురు.
నీ పేరు చెప్పు.
పునర్ష.
ఓ హాయ్ చెప్పు అందరికి.
హాయ్ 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 చెప్పు అందరు.
ఇటు చూసి హాయ్ చెప్పు.
హాయ్.
ఓకే. రాఖీ.
అందరికీ నమస్తే. మేము రాఖీ పండగకి ఎప్పుడు ఇలాగే వస్తాం. మా వదిన లేకున్నా మా ఆడపడుచు మా స్నేహ ప్రతిసారి మా వదిన లేని లోటు మాకు తీరుస్తుంది. ఎప్పుడైనా మీరు రావాలి, మీ దీవెనలు మాకు రావాలని అన్ని పిండి వంటలు చేస్తుంది, భోజనాలు పెడుతుంది, సాయంత్రం వరకు ఉండమని గాజులు పెట్టిస్తుంది, అన్నీ చేసి పంపిస్తుంది. మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా వదిన ఒక్కటి లేదని అదే బాధపడతాం మేము, అంతేగాని పిల్లలు అయ్యో లేరా అని వాళ్ళు బాధపడతారు, మేము బాధపడతాం. కానీ చాలా బాగా అనిపిస్తుంది మాకు వీళ్ళింటికి వస్తే. ఎప్పుడైనా మా అన్న కూడా చాలా చావు బతుకుల నుంచి బయటకు వచ్చిండు, అయినా పిల్లలు చాలా మంచిగా చూసుకున్నారు. చూసుకునేప్పటికైనా ఇంతవరకు ఆయన నెగ్గుకొచ్చిండు. తనే తల్లి తండ్రిలాగా తనే ఇల్లంతా సరిదిద్దుకుంటాడు. మేము కూడా చూసుకుంటాం. వాళ్ళకి ఏదొచ్చినా ఫోన్ల మీద ఉరికొస్తాం, మాకేదొచ్చినా వాళ్ళు మా ఫోన్ల మీద వచ్చి మమ్మల్ని చూసుకుంటారు. మాకు ఇప్పటివరకు ఇదే సంతోషం, ఇలాగే ఉంటాం. చాలా thanks మీకు.
హాయ్ అందరికీ, నా పేరు మనమ్మ, వాళ్ళ చిన్న అత్తమ్మను. మా అన్న మా చాలా సంతోషము. మా కోడలు మంచిగా అరుచుకుంటుంది. మా వదిన లేకున్నా మా కోడలు మంచిగా చూసుకుంటుంది. మా కోడలే మమ్మల్ని చేసుకున్నది.
ఎప్పుడైనా చీరలు సారెలు అన్నీ పెడుతుంది.
ఎప్పుడైనా చీరలు శారలు అన్నీ పెట్టేది మా కోడలే మాకు. మా వదిన ఉన్నప్పుడు ఎట్లా పెట్టిందో అట్నే అంతకంటే ఇదిగా చూసుకుంటుంది. భోజనం చేసి భోజనాలు పెడుతుంది, అన్నీ చేస్తుంది, చూసుకుంటుంది మా కోడలు. Thank you మీకు అందరికీ.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోను ఛానల్ అందరూ చెప్పండి.
మా కోడలు మెచ్చుకోండి.
Thank you.